telugu ప్రజలకు ఆవకాయ పచ్చడి అంటే అమితమైన ఇష్టం. ఒక్క ముద్దైనా మామిడికాయ పచ్చడితో తినాల్సిందే, లేకపోతే ఎన్ని వెరైటీలున్నా ఏదో మిస్ అయిన ఫీలింగ్ కలుగుతుంది. telugu ప్రజలు ఎక్కడున్నా పచ్చడి పేరు వినగానే ప్రాణం లేచి వచ్చినట్లు ఉంటుంది. ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా ఇతర ప్రదేశాలకు వెళ్లేవారి లగేజీలో తప్పనిసరిగా మామిడి పచ్చడి ఉంటుంది. అలా విదేశీయులకు కూడా రుచి చూపించడంతో telugu ఆవకాయ పచ్చడికి విదేశాల్లో ఫ్యాన్స్ తయారయ్యారు అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. అమెరికా, ఇంగ్లాండు, ఆస్ట్రేలియా దేశాల నుండి, ఇతర యూరోప్ దేశాల నుండి భారతదేశానికి వచ్చే యాత్రికులు సైతం ఆవకాయ రుచి చూసి ఆ టేస్టుకు ఫిదా అవుతూ ఉంటారు. ఇంతకీ ఆవకాయ పచ్చడి ఎప్పుడు పుట్టింది? ఆవకాయ పచ్చడిలో ఎన్ని రకాలుంటాయి? తదితర అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఊరగాయ దక్షిణ భారతదేశ ఆహార పదార్థం. అనేక రకాల కాయల నుండి ఈ ఊరగాయలు తయారు చేస్తారు. ఎన్నో రకాల పదార్థాలతో ఊరగాయల్ని పెట్టినప్పటికీ మామిడికాయతో పెట్టే పచ్చడి ప్రత్యేకం. ఈ ఊరగాయను ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఆవకాయ ఆంధ్రప్రదేశ్లో ఆవిర్భవించింది. దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి చెందిన వివిధ భారతీయ ఊరగాయలలో ఇది ఒకటి. సాధారణంగా మనం ఇడ్లీ, దోశల్లాంటివి తినేటప్పుడు నంచుకోవడానికి పచ్చళ్ళు వాడతాం. ఈ పచ్చళ్ళు నిలువ ఉండవు. వాటిని సాధారణంగా చేసిన రోజునే వాడేస్తారు. ఊరగాయలు అలా కాకుండా చాలా రోజులు నిలువ ఉంటాయి. ఇది పచ్చళ్లకు ఊరగాయలకు ముఖ్య భేదం. కానీ ఈ మధ్య ఊరగాయలను కూడా పచ్చళ్ళని పిలవడం మామూలైపోయింది. ఈ పచ్చళ్ల చరిత్ర నిన్న మొన్నటిది కాదు. ఎప్పుడో 14వ శతాబ్దం నుండే ఇవి వాడుకలో ఉన్నాయని చరిత్ర చెబుతుంది. 14వ శతాబ్దంలోని క్రీడాభిరామంలో ప్రచురింపబడిన పద్యంలో 4-5 ఊరగాయలు అని ఉండడాన్ని బట్టి గమనిస్తే ఇవి ఆ కాలం నుండి ఉన్నాయని తెలుస్తుంది. దీని తరువాత 16వ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయలు రచించిన ఆముక్త మాల్యదలోనూ ఊరగాయను గురించి ప్రస్తావన ఉన్నది. ఆముక్త మాల్యాదాలో విష్ణుచిత్తుడు అతిథులకు ఏ ఏ కాలాలలో ఏ ఏ వంటలను వండించేవాడు అనేది వివరించారు శ్రీకృష్ణ దేవరాయలు. అందులో రకరకాల పచ్చళ్లను శీతాకాలపు ఆహారపు పదార్థాలలో చేర్చాడు. మనం వేసవిలో తయారు చేసిన పచ్చళ్లను తరువాత వచ్చే కాలాల్లో వేడివేడి అన్నంలో నెయ్యితో పాటు వేసుకుని తినడానికి ఆసక్తి చూపుతాము. ఇది 16వ శతాబ్దం నుండి ఉంది అనడానికి ఆముక్త మాల్యదాలోని పద్యమే నిదర్శనం. మామిడి ఆవకాయ ఏడాదంతా ఇంట్లోనే ఉంటుంది. telugu ప్రజలు ఎక్కడ ఉన్నా ఆవకాయ పేరు వినగానే వారికి ప్రాణం లేచి వచ్చినట్లు ఉంటుంది. వేసవి సీజన్లో ఆవకాయ పెట్టుకుంటే సంవత్సరకాలం మొత్తం ఆహారంలోకి ఉపయోగపడుతుంది. తాతల తండ్రుల నుండి ఆవకాయ పచ్చడి పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తున్నది. ఒక్క ముద్దైనా మామిడికాయ పచ్చడితో తినందే తినే భోజనం తృప్తి అనిపించదు. ఇక వీటిని ఇంగ్లీష్లో పికిల్స్ అంటారు. ఇంగ్లీషు వాళ్ళు భారతదేశం మొదట వచ్చినప్పుడు మన ఊరగాయలను రుచి చూశారు. ఇలాంటి వంటకాన్ని ఎప్పుడూ చూడకపోవటం చేత వాటిని ఇంగ్లీష్లో ఏమని పిలవాలో వారికి తెలియలేదు. కానీ వారి పికిల్స్ లాగా పులుపుగా ఉండడం చేత ఊరగాయలను పికిల్స్ అని పిలవడం మొదలుపెట్టారు. ఇండియాలో ఇంగ్లీషు వాడకం పెరిగిన కొద్దీ ఊరగాయలను పికిల్స్ అని చెప్పుకోవటం వాడుకలోకి వచ్చింది. మామిడికాయ పచ్చడి telugu వంటకమే అయినప్పటికీ దీన్ని తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో విభిన్న పద్ధతుల్లో పెడతారు. తెలంగాణ వాళ్ళు ఆవపిండి, అల్లం కారం, వెల్లుల్లి, మెంతిపిండి వేసి చేసే కారంగా ఉండే మామిడికాయ పచ్చడిని తినడానికి ఇష్టపడతారు. ఆంధ్ర వాళ్ళు ఆవకాయని రెండు రకాలుగా పెడతారు. అది కారం ఆవకాయ, రెండోది తీపి ఆవకాయ. తీపి ఆవకాయకి బెల్లం వేసి బెల్లం ఆవకాయని పెడతారు. అలవాట్ల ప్రకారం మరికొంతమంది మసాలా ఆవకాయలో మసాలా పొడి, నీళ్ల ఆవకాయలో ఇంగువ, సున్నం వేసి చేసుకుంటారు. మామూలుగా పెట్టుకునే పచ్చడికి నీటిని తగిలించరు, పచ్చడి పాడవుతుందని. కానీ నీళ్ల ఆవకాయలో నీటిని కలిపి చేస్తారు. ఇది కూడా ఏడాది కాలం పాటు నిల్వ ఉంటుంది. కానీ కొద్దిమంది మాత్రమే దీనిని వినియోగిస్తారు.
ఎండు మాగాయ్, పచ్చి మాగాయ్ అనే పచ్చళ్ళు కూడా పెడతారు. మామిడికాయ ముక్కల్ని తీగలుగా కట్ చేసి కాసేపు గాలికి ఆరబెట్టి పచ్చడి పెడతారు. అది పచ్చి మాగాయ. అవే మామిడి ముక్కలు తీగల్ని ఎండబెట్టి వాటిని పచ్చడిగా పెట్టుకుంటారు. అది ఎండు మాగాయ. ఇలా ఎండబెట్టిన ముక్కల్నే ఏడాది పాటు నిల్వ ఉంచుకుని పప్పు వండుకునేటప్పుడు కూడా వాడుకుంటూ ఉంటారు. వేసవి కాలంలో దొరికే మామిడికాయని ఏడాది పాటు మిస్ అవ్వకుండా తినడానికి ఉంటుంది. మామిడికాయలు కాసే వేసవి సీజన్లోనే పచ్చళ్లను పెడుతూ ఉంటారు. మన దగ్గర మామిడి తోటలు ఎక్కువగా ఉండడం కూడా మనం ఎక్కువగా పచ్చళ్ళు పెట్టడానికి ఓ కారణం. మన దేశంలో పుట్టిన మామిడి పళ్లకు వేలాది సంవత్సరాల చరిత్ర ఉంది. భారతదేశంలో పుట్టిన మామిడి 5వ శతాబ్దంలో తూర్పు ఆసియాకు పాకింది. ఆ తరువాత తూర్పు ఆఫ్రికాకు చేరుకుంది. అమెరికా వారికి మాత్రం ఈ పండు 18వ శతాబ్దంలో పరిచయమైంది. మన దేశంలో మామిడి చెట్టు 300 ఏళ్లు బతికిన దాఖలాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 51.33 లక్షల ఎకరాల్లో మామిడి తోటలు ఉన్నాయి. వీటి ద్వారా ప్రతి ఏడాది 2.09 కోట్ల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మామిడి ఉత్పత్తిలో మన దేశ వాటానే 40% ఉండడం విశేషం. స్వాతంత్ర్యం రాకముందు మన దేశాన్ని పాలించిన పోర్చుగీసు వారు మామిడి పండును మ్యాంగో అని పిలిచేవారు. ఇది మామిడికాయలకు, మామిడికాయ పచ్చడికి ఉన్న ప్రాముఖ్యత.